భారత్ మాతా కీ. చాలా సంఖ్య ఉంది. ఒక్కసారి మనం నినాదం ఇస్తే అయోధ్య రామ మందిరం వరకు వినిపించాలి ఈ శబ్దం. జై శ్రీరామ్. ఆ వెనక వాళ్ళు ఇంకా అనట్లే జై శ్రీరామ్. సనాతన ధర్మ కీ, సీతారామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి, బలో భై సబ్ సంతన్ కి, సియావర రామచంద్ర కి, కాశీ విశ్వనాథ్ కి, మధురా శ్రీ కృష్ణ కి జై శ్రీరామ్. రామో విగ్రహాన్ ధర్మః అన్నది ఎవరో ఒక గొప్ప మహనీయుడు అనలే, మారీచుడు అనే రాక్షసుడు చెప్పిన మాట ఇది. శ్రీరాముడిని ఎవరు కొలిచారు తెలుసా? ఒక రాక్షస వంశానికి సంబంధించిన వ్యక్తి చెప్పిండు, రాముడు ఒక విగ్రహం లాంటి ఒక గొప్పనైన వ్యక్తి అని చెప్పేసి చెప్పిన వ్యక్తి. మరి ఈ సమాజంలో చాలా మంది హిందువులమని చెప్పుకుంటూ హిందూ పేర్లు పెట్టుకొని అనేక రకాలైన యాక్టివిటీస్ చేస్తూ శ్రీరాముణ్ణి సీతామాతని విమర్శిస్తున్న వ్యక్తుల పట్ల ఎటువంటి ఆలోచన విధానము మనం అవలంబించాలో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దేశం మొత్తంలో ఈరోజు అయోధ్య శ్రీరామచంద్రుడి యొక్క మందిర నిర్మాణం తర్వాత ఇంతకుముందు పెద్ద మనిషి పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు, భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఈరోజు శ్రీరాముని నామాన్ని వల్లిస్తున్నాయి. శ్రీరామ రామ జయ రామ రామ జయ జయ రామ అంటున్నారు. ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఈ దేశ పురోగతిని, ఈ దేశ యొక్క సంస్కృతిని, ఈ యొక్క దేశ యొక్క వారసత్వ సంపదని మనం నిలిపాలా వద్దా? నిలుపుదామా వద్దా? మనం నిలుపుదామా వద్దా? ఈ సంస్కృతిని కాపాడదామా వద్దా? మరి సంస్కృతికి విఘాతం కలిగిన వ్యక్తుల పైన ఏ రకమైన ఆలోచన చేయాలి? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఈ దేశం పట్ల, ఈ ఈ ధర్మం పట్ల, ఈ జాతి పట్ల వివక్ష చూపిస్తున్న యొక్క రాజకీయ నాయకుల పట్ల ఈరోజు మీరు నిన్నగాక మొన్న జరిగిన ఒక మనందరికీ పార్లమెంట్లో ఒక సంఘటన జరిగింది చూశారు. ఈరోజు భారతదేశంలో మొత్తం ఐదు వందల మంది సంబంధించిన యొక్క సభ్యులు ఉంటే, పార్లమెంట్ సభ్యులు ఉంటే రెండు వందల ఎనభై ఎనిమిది మంది మనం ఏదైతే విఘాతమైన బిల్లు ఉందో ఆ విఘాతమైన బిల్లుకు సపోర్ట్ చేస్తూ ఆ యొక్క తీర్మానం చేశారు. రెండు వందల పదిహేడు మంది వ్యతిరేకంగా ఆ బిల్లుకు తీర్మానం చేశారు. పదిహేను మంది కేవలం ముస్లింలు మాత్రమే పదిహేను మంది ఉన్నారు. మిగతా రెండు వందల రెండు మంది వ్యక్తులు ఎవరు? వీళ్ళందరూ కూడా హిందువులే. వీళ్ళందరూ జయచంద్రుడు లాంటి వాళ్ళు ఈ దేశంలో ఉండి ఈ దేశం యొక్క గాలిని పీల్చుకుంటూ ఈ దేశ యొక్క సంస్కృతిలో ఉంటూ ఈ దేశ సంస్కృతిలో ఒక పార్ట్ అయిన వ్యక్తులు రెండు వందల రెండు మంది ఈ దేశం యొక్క పురోగతిని అడ్డుకుంటున్న వ్యక్తులు. వీళ్ళ పట్ల మనం జాగ్రత్త ఉండాలా లేదా?
వీళ్ళ పట్ల జాగ్రత్త ఉండాలా లేదా? మరి ఉండాలి అంటే భవిష్యత్తులో వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. ఈటికా జవాబ్ పత్తర్ సే దేంగే, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేనా హై. ఈ యొక్క విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఈ ధర్మం పట్ల, ఈ దేశం పట్ల విఘాతం కలిగించే వ్యక్తుల ప్రతి వ్యక్తి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నాం, లవ్ జిహాద్ పేరుతోనా, ఈరోజు ల్యాండ్ జిహాద్ పేరుతోనా, ఈరోజు మన యొక్క క్లినికల్ జిహాద్ పేరుతోన, రకరకాల జిహాదుల పేరుతోన ఈరోజు హిందూ సమాజాన్ని నాశనం చేయడానికి పన్నాగం పన్నుతున్నారు. దుస్తుల పట్ల మనం జాగ్రత్తగా ఉందామా వద్దా? ఉండాలా లేదా? గట్టిగా మన వాయిస్ వినిపించాలి. మనం ఉండాలా లేదా? కాబట్టి మనమందరం చైతన్యవంతం కావాలి. చైతన్యవంతమైతేనే ప్రతి విషయాన్ని హిందూ వాహిని మీ అందరికీ చెబుతోంది. ఈ విషయం పట్ల, ప్రతి విషయం పట్ల మనం జాగ్రత్త ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే మనుగడ సాగించలేము. సనాతనమైన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. స్వామీజీ ఉన్నారు, వారు మాట్లాడతారు, చాలా విషయాలు వారి దగ్గర ఉన్నాయి, వారు చెప్తారు.